Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో పప్పుచారు అండి. మా ఇంట్లో నేను ఏ విధంగా పప్పుచారు పెడతాను అన్నది ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. నన్ను మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, వదిన నీ స్టైల్లో పప్పుచారు ఏ విధంగా పెడతావు అనేది చూపించు అని. వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి పప్పు ఒక కప్పు తీసుకోవాలి. కుక్కర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత చింతపండు తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు తీసుకొని కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తరువాత అందులోకి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తరువాత కుక్కర్లో మనం నానబెట్టుకున్న పప్పును తీసుకోవాలి. ఈ విధంగా అరగ అరగంట నానబెట్టుకున్న తరువాత అందులోకి వచ్చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి నేను వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలాగా నానింది కదా పప్పు వచ్చేసి కొంచెం వాటర్తో సరిపోతుంది. అదే ఒకవేళ నానబెట్టుకున్న మీరు డైరెక్ట్గా చేసుకుంటే ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. తరువాత అందులోనే వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్, తరువాత అందులోకి కట్ చేసుకున్న టమాటా పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం అంటే ఒక ఆనియను, చిన్న ఆనియను, తర్వాత ఒక టమాటో, మిర్చి ఒక నాలుగైదు, తరువాత కరివేపాకు కొంచెం ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇగోండి, ఈ విధంగా ఫోర్ విజిల్స్ తర్వాత ఈ విధంగా పప్పు ఉంటుంది. తర్వాత ఈ విధంగా కవ్వం తీసుకొని పప్పుని ఈ విధంగా స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే స్మూత్గా అయిపోతుంది పప్పు వచ్చేసి. ఈ విధంగా పప్పుని మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తరువాత అందులోకి వచ్చేసి తర్వాత అందులో అంటే నేను కుక్కర్ నుంచి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కుక్కర్లో అయినా మనం ఉడికించుకోవచ్చు, అంటే బాయిల్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. తరువాత అందులోకి మనం చింతపండు నుంచి తీసుకున్న రసం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం యాడ్ చేసుకున్న తరువాత అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. మనం పప్పు అనేది మీకు కొంచెం తిక్కుగా కావాలా పల్చగా, పప్పు చారు కదా, చారు అంటే కొంచెం పల్చగానే ఉండాలి. పల్చగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకొని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నాను.
ఈ విధంగా ఒక స్పూన్ కారం వేసుకున్న తరువాత అందులోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా పప్పుచారుకు వచ్చేసి సాల్టు, కారం, తరువాత వచ్చేసి పులుపు కరెక్ట్గా ఉంటే పప్పుచారు రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మూడు కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా ఒకసారి పప్పుచారు పెట్టండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫైనల్గా ఈ విధంగా మరిగించుకోవాలి. ఒక పది నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మరిగించుకున్న తరువాత వే వేరే అంటే పోపు ప్యాన్ తీసుకోవాలి. పోపు ప్యాన్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ తాలింపు వచ్చేసి పప్పుచారులోకి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న హాఫ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా పోపులో ఆనియన్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తరువాత ఇంగువ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని పప్పుచారులో వేసేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది మా ఆంధ్ర స్టైల్ పప్పుచారు రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. Bye bye.